హలో అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే హాలిడేస్ వచ్చేసాయి కదా, సో పిల్లలందరూ ఇంట్లో ఉంటారు. వాళ్ళందరూ కూడా ఏవైనా recipies చేయమని అడుగుతూ ఉంటారు. అంటే మనకి ఏమైనా తినాలని ఉంది, ఇది చేయమ్మా అది చేయమ్మా అనడము, లేదంటే బయట అంత జంక్ food తెచ్చుకొని తినడం కానీ చేస్తూ ఉంటారు. ఇంట్లో ఖాళీగా ఉన్నప్పుడు కొంచెం ఎక్కువగా తిండి మీద చూపెడతా ఉంటారు కదా. సో పిల్లలకి ఇలాగా హెల్తీగా చేసి పెడతా ఉండండి, చాలా ఇష్టంగా తింటారు. సన్నగా ఉండే పిల్లలైతే చాలా మంచిగా బొద్దుగా లావుగా తయారవుతారు. అలాగే వాళ్ళకి హెల్తీ కూడా మనం ఇంట్లో ఉండే ఐటమ్స్తో ఇలాగా చేసుకోవడం వల్ల జంక్ ఫుడ్కి అలవాటు చేయకుండా ఉండండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఒక మందపాటి గిన్నెనైతే తీసుకొని దాంట్లో ఒక మూడు స్పూన్ల నెయ్యి వేసాను. ఆ తర్వాత బొంబాయి రవ్వ ఉంటుంది కదా, సో దాన్ని అయితే వేసాను అనమాట. ఒక కప్పు వేసాను. ఇక్కడ నేను అన్నీ కూడా కప్పు మెజర్మెంట్తో చూపిస్తాను, సో మీకు ఈక్వల్గా వస్తాయి, అంటే పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ ఒక కప్పు బొంబాయి రవ్వనైతే మూడు స్పూన్ల నెయ్యిలో వేసేసి ఇలాగ కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేలాగా వేపుకోవాలన్నమాట. రవ్వ అనేది వేగడానికి కొంచెం టైం తీసుకుంటుంది, అంటే మనము లో ఫ్లేమ్లో పెట్టి చేసుకోవాలి ఇది. సో కొంచెం టైం తీసుకుంటుంది. రవ్వ వేగుతున్నప్పుడు మనకి కొంచెం మంచి స్మెల్ కూడా తెలుస్తుంది అనమాట, నెయ్యిలో వేపుతున్నాం కాబట్టి. ఇది కొంచెము కలుపుతూ కలుపుతూనే చేసుకోవాలి. ఇది ఎలాగో టైం పడుతుంది కదా అని పక్కకు అస్సలు పోవద్దు, మొత్తం కూడా కలుపుతూనే చేసుకోవాలి. ఎందుకంటే అడుగంటుతుంది అనమాట, రవ్వ ఊరికనే నల్లగా అయిపోతుంది, మాడిపోతుంది అనమాట. సో మంచిగా వేపుకుంటేనే దీని టేస్ట్ అంత బాగా తెలుస్తుంది మనకి. ఇలా వేపుకున్న రవ్వని ఒక గిన్నెలోకి అయితే తీసుకొని ఇలాగ పెట్టుకోండి. తర్వాత ఇక్కడ రెండు కప్పుల పాలనైతే వేసుకోవాలన్నమాట. ఇది పర్ఫెక్ట్గా సరిపోతుంది. కాచి చల్లార్చిన పాలని వేస్తున్నాను నేను ఇక్కడ. చూడండి, ఇలాగ వేసిన తర్వాత ఒకసారి అయితే పూర్తిగా కలిపేసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ రవ్వలోకి మనము పాలు యాడ్ చేసినప్పుడు నేను కలపకుండా డైరెక్ట్ వేసాను కాబట్టి కొంచెం ఉండలు ఉండలుగా అవుతుంది అనమాట. లేదంటే కలుపుకుంటూ అయినా వేసుకోండి మీరు. ఉండలు లేకుండా పూర్తిగా మొత్తం కలిసిపోయేలాగా ఇలా కలిసిన తర్వాత పక్కకు పెట్టేసేయండి. ఒక టెన్ మినిట్స్ దాన్ని పక్కన వదిలేసేయండి. ఈలోగా మనము ఇంకొక ప్రాసెస్ రెడీ చేసుకుందాము. ఇక్కడ నేను ముప్పావు కప్పు షుగర్ వేసాను. ఈ ప్లేస్లో మీరు బెల్లమైనా యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ మీరు షుగర్ ఎక్కువగా తింటారంటే మాకు చక్కెర తీపి ఎక్కువ తగలాలి అనుకుంటే కనుక కప్పు వేసుకోండి. లేదు మేము నార్మల్ స్వీట్ తింటాము అనుకుంటే కనుక ముప్పావు కప్పు వేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇలాగా అదే గిన్నెలో వేసాను నేను, ఇంకా వేరే గిన్నెలు మార్చాల్సిన అవసరం లేదు. ఇలాగా షుగర్లో వాటర్ కూడా వేయొద్దు, డైరెక్ట్ దాన్నే మనము కొంచెము లో ఫ్లేమ్లో పెట్టి ఇలాగా వేడి చేస్తున్నప్పుడు షుగర్ అనేది మెల్ట్ అవుతూ ఉంటుంది అనమాట. దీన్ని క్యారమెల్ అంటారు, షుగర్ క్యారమెల్, లేదంటే షుగర్ సిరప్ అని కూడా అనొచ్చు. చూడండి, ఇలాగా దీని మొత్తం కూడా షుగర్ అంతా కూడా కరిగిపోయేలాగా, అంటే మనకి లిక్విడ్ ఫామ్లోకి వచ్చేలాగా ఇలాగా చేసుకోవాలన్నమాట. ఈ ప్రాసెస్ అంతా కూడా మీరు లో ఫ్లేమ్లోనే పెట్టి చేసుకోవాలి. అస్సలు హై ఫ్లేమ్ కానీ మీడియం ఫ్లేమ్ కానీ యూజ్ చేయొద్దు. జస్ట్ ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్లోనే మన పనంతా అయిపోతుంది. మీకు ఎక్కువ శ్రమ ఏం లేదు. ఇక్కడ చూసారా, ఇలాగ కరిగిపోయిన తర్వాత ఇప్పుడు ఏంటంటే దీంట్లో కొంచెం నెయ్యి కూడా యాడ్ చేశాను. ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న రవ్వను తీసుకొని దీంట్లో కలిపేసుకోవాలన్నమాట. ఒకసారి దాన్ని మిక్స్ చేసేసుకొని ఇక్కడ దీంట్లో వేసేసుకోవాలి. ఒకవేళ మీకు పా ఇది ఎక్కువసేపు పట్టేట్టుగా ఉంది అంటే కనుక అది స్టవ్ ఆఫ్ చేసుకొని కూడా మీరు చేసేసుకోవచ్చు అనమాట. చూసారా, ఇలాగా మొత్తం కూడా మంచిగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట.
ఇలా బాగా కలిపేసుకోవాలి దీన్ని. ఇది కొద్దిసేపు దీంట్లో ఉడకాలన్నమాట. ఈ చక్కెర సిరప్లో కొద్దిసేపు ఉడకాలి. ఇక్కడ నేను ఇంకొంచెం నెయ్యి వేసాను, ఇంకో మూడు స్పూన్ల నెయ్యి వేసాను. ఇది పిల్లలకి చాలా హెల్దీ కదా. నెయ్యి కూడా నేను ఇంట్లో చేసిన నెయ్యి కాబట్టి తినేటప్పుడు వాళ్ళకి నెయ్యి ఫ్లేవర్ తెలుస్తుంటే స్వీట్ మంచి స్మెల్ ఉంటుందన్నమాట. ఎక్కువ రోజులు పాడు కాకుండా కూడా ఉంటుంది నెయ్యి ఎక్కువ ఉండడం వల్ల. లాస్ట్లో ఒక పించ్ ఆఫ్ సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఒక స్పూను ఇలాచీ పౌడర్ని వేసేసాను. ది ఇవన్నీ వేయడం వల్ల మనకి నెయ్యి ఇలాచీలు వేయడం వల్ల స్వీట్ స్మెల్ అనేది పర్ఫెక్ట్గా తెలుస్తుంది అనమాట. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. నెయ్యి ఎక్కువ ఎందుకు వేసానంటే ఇది బయట పెట్టినా కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకోవాల్సిన అవసరమే లేదనమాట. బయట ఉన్న ఎన్ని రోజులైనా కూడా పాడు కాకుండా ఉంటుందన్నమాట, చెడిపోకుండా ఉంటుంది. సో ఇలాగ చూడండి, ఇదంతా కూడా లాస్ట్లో గిన్నెకి అతుక్కోకుండా మొత్తం ముద్దలాగా అయిపోతూ ఉంటుంది అనమాట. అలా వచ్చిన కన్సిస్టెన్సీ తర్వాత మీరు స్టవ్ ఆఫ్ చేసుకోవాలన్నమాట. మనకి ఆ పిండి కన్సిస్టెన్సీ అనేది అలాగ ఉండాలన్నమాట. మొత్తం గిన్నె కంటుకోకుండా విడిపోయినట్టుగా అవుతుండాలి, ముద్దలాగా అవుతూ ఉండాలి. అప్పుడు ఇది పర్ఫెక్ట్గా అయిపోయినట్టు. చూడండి, ఇక్కడ మొత్తం కూడా రౌండ్గా వచ్చేస్తుంది. కొద్దిసేపు అలాగే వదిలేసి, అంటే కొంచెం చల్లగా అయిన తర్వాత, లేదంటే కా అలాగే అయినా వేసుకోవచ్చు. కాకపోతే కొద్దిగా వేడి మీకు చల్లారితే బెటర్ అనమాట. ఇక్కడ నేను మంచి షేప్ కోసము కేక్ గిన్నె తీసుకున్నాను. మీరు నార్మల్గా అయినా చూ తీసుకోవచ్చు, ఇదే ఉండాలని ఏం లేదు. దానికైతే ఫస్ట్ నెయ్యిని రాసేసి తర్వాత జీడిపప్పు పలుకులు ఉంటాయి కదా, సో వాటిని అయితే కొంచెం పొడవుగా చాప్ చేసి వేసాను అనమాట. పైన దీన్ని వేసి ఇలాగా మొత్తం అదుముతున్నట్టుగా చేస్తూ ఉన్నాను. పర్ఫెక్ట్గా మనకి గ్యాప్స్ లేకుండా ఉండాలి కాబట్టి ఇలాగా ప్రెస్ చేస్తున్నాను అనమాట. ఇది మంచి షేప్ రా వస్తుంది. షేప్ రావడంతో పాటు దీనికి పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట. చూసారా, ఇలాగా నేను స్పూన్తో అంటున్నాను. మొత్తం కూడా నీట్గా ఇలాగా చేసేసి ఒక ఫైవ్ మినిట్స్ పక్కన వదిలేసేయండి. అప్పటికి ఇది బాగా సెట్ అవుతుంది, ఇంకొంచెం గట్టిగా అవుతుంది కూడా అనమాట. ఇలాగ లేకుండా చూడండి, ఇలాగా చేసేసుకొని దీని అయితే పక్కన పెట్టేసుకుని తర్వాత చూపిస్తాను చూడండి. ఫైవ్ మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను చూడండి, బాగా డ్రై అయిపోయిందనమాట. ఇలాగా ఉంటుంది, మన చేతికి నెయ్యి తప్ప ఇంకా పిండిలాగా అంటుకోవడం ఏం లేదు. ఇలాగా ఉన్నదాన్ని ఇప్పుడు ఏంటంటే మనము దీన్ని ఇంకేం చేయాల్సిన అవసరం లేదు, జస్ట్ రివర్స్ బోర్లు ఇచ్చేస్తే సరిపోతుంది. ఎందుకంటే ఇది రవ్వ కదా, ఆటోమేటిక్గా ఇది పక్క నుంచి ఊడొచ్చేస్తుంది అనమాట. చూసారా ఈ షేప్ ఎంత నీట్గా ఎంత బాగా వచ్చేసిందో. ఆ జీడిపప్పు పలుకులు అనేటివి అక్కడక్కడ కనపడుతుంటే ఇంకా భలే ఉంది కదా. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. కొంచెం సన్నగా ఉన్నారు మా పిల్లలు, food సరిగా తినడం లేదు అని అనుకునే వాళ్ళకి ఇలాగా కొంచెం డిఫరెంట్గా చేసి పెట్టండి. ఇంట్లో హెల్తీ food చేసి పెట్టినప్పుడు వాళ్ళకి టేస్టీగా నోటికి అందిస్తూ ఉన్నప్పుడు వాళ్ళు బయట ఫుడ్కి అలవాటు పడరు అనమాట. ఈ రోజుల్లో ఏంటంటే బయట food అనేది కొంచెము స్పైసీగా వాళ్ళకి నోటికి టేస్టీగా ఉండడం వల్ల బయట ఫుడ్ని ఎక్కువ కోరుకుంటూ ఉంటారు కదా. సో మనం ఇంట్లోనే అప్పుడప్పుడు ఇలాగా అప్పుడొకటి అప్పుడొకటి డిఫరెంట్ డిఫరెంట్గా చేసిస్తూ ఉన్నామంటే వాళ్ళు బయట food జోలికి పోకుండా హెల్తీగా ఉంటారు. మంచిగా మనము ఇంట్లోనే వాళ్ళు లావు అయ్యేదానికి కూడా చేసుకోవచ్చు అనమాట. లావుగా ఉండే పిల్లలు సన్నగా అవ్వడానికి చూసుకోవచ్చు, సన్నగా ఉన్న పిల్లల్ని లావుగా కూడా చేసుకోవచ్చు. ఇంకా హాలిడేస్ టైం కాబట్టి ఇప్పుడు మంచిగా కేర్ తీసుకోవచ్చు కూడా. కాబట్టి ఇలాగా చేసి పెట్టండి, వాళ్ళైతే చాలా ఇష్టంగా తింటూ ఉంటారు. దీన్ని అయితే మనం కేక్ కట్ చేసుకున్నట్టుగా పీసెస్గా కట్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, అసలు చాలా బాగుందనమాట. ఫ్రెండ్స్ మరి చూసారు కదా, వీడియో నచ్చితే లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అవుతుందంటే తప్పకుండా షేర్ చేయండి. Thank you for watching.